కర్నూలులో ఆర్ ఆర్ ఎలక్ట్రికల్ బైక్స్ షోరూం ప్రారంభం. స్థానిక బాలాజీ నగర్లో స్కంద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ నందు బుధవారం వేణు మోటార్స్ వారి ఆర్ఆర్ ఎలక్ట్రికల్ బైక్స్ షోరూంను డివిఆర్ హోటల్ అధినేత డి వెంకటేశ్వర రెడ్డి మరియు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగురూరు రాఘవేంద్ర ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ ఎలక్ట్రికల్ బైక్ల వల్ల కాలుష్యాన్ని తగ్గించడమే కాకుండా పెట్రోల్ ఖర్చు ఆదా అవుతుందని, నగర ప్రజలకు తక్కువ ధరలోనే వినియోగదారులకు ఈ వాహనాలను అందించడం సంతోషకర విషయం అన్నారు. షోరూం అధినేత రవికాంత్ రెడ్డి మాట్లాడుతూ మంచి సర్వీసు, క్వాలిటీ, గ్యారంటీతో ఈ ఎలక్ట్రికల్ బైక్లను ప్రారంభించడం జరిగిందని, యువతీ యువకులకు కొరకు ఆకర్షణీయమైన కలర్లలో అందుబాటులో ఉన్నాయన్నారు.
ఆ, మన క్లబ్ హౌస్ వెనుకల ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ముందుగా రవికాంత్ రెడ్డి గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ బైక్స్ అనేవి పర్యావరణానికి చాలా మంచిది. ప్లస్ వచ్చేసి ఫ్యూచర్ అంతా ఈ బైక్స్కే ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు కూడా అంటే ఆ, ఇది వచ్చేసి అసెంబ్లింగ్ యూనిట్ వచ్చేసి ధర్మవరం నుంచి జరుగుతుంది. అంటే మన రాయలసీమ నుంచి అసెంబ్లింగ్ యూనిట్ యూనిట్ నుంచి మనకి ఇక్కడికి రావడం చాలా గర్వకారణం అని తెలియజేస్తున్నాను. ఆ, సో ఇలాంటి షోరూమ్స్ మరిన్ని వచ్చి, అంటే రవికాంత్ రెడ్డి గారు మరిన్ని పెట్టి ఆ, ముందుకి ఆ, ఈ ఈ బైక్స్ నుంచి అంటే నెక్స్ట్ ఆటో రిక్షాస్ కానీ దీనిలలో అంటే వే- వేరే వేరే ఆ, గా ఉన్నాయి. చిన్న చిన్న కార్లు కూడా రాబోతున్నాయి. దీనిలలో పర్యావరణంకి చాలా మేలు చేసే విధంగా ఈ ఈ బైక్స్ అనేవి ఈరోజు మనకి ఆ, చాలా పెద్ద ఎత్తున మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ ఇండియాలో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇక్కడ ఎంకరేజ్ చేసి ఫ్యాక్టరీస్ కూడా ఇక్కడే నెలకొల్పి ఇక్కడనే చేయడం జరుగుతుంది. సో ఇది అతి తక్కువ, నాకు తెలిసి యాభై ఐదు వేల నుంచి, అంటే ఈ బైక్ అనేది ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా డెబ్బై వేలు పైనే ఉంది అనుకోను, కానీ యాభై ఐదు వేలు అనేది చాలా చిన్న అమౌంట్ బడ్జెట్ అనేది ఒక మిడిల్ క్లాస్కి సాధారణ బ- బడ్జెట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, ఏ ఈ బైక్ ముట్టినా కానీ అబోవ్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ నాకు కనిపిస్తుంది ఎక్కడైనా సరే. చాలా చిన్న బడ్జెట్లో ఒక ఈ బైక్ ఇక్కడికి కర్నూలులో ప్రవేశపెట్టడం చాలా మంచి విషయం అని నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ బైక్ షోరూమ్ని సందర్శించి ఇక్కడ వాళ్ళు అంటే చిన్న చిన్న బడ్జెట్కి సంబంధించిన వాళ్ళు ఈ బైక్స్ కొ- ఆ, కొని వారు ఈ పెట్రోల్ ఆదా కానీ ఈ ఆదా అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఎందుకంటే యూనిట్ ధర మనం ఇళ్ళల్లో పెట్టుకుంటే చాలా తక్కువ అవుతుంది.
ఇదే పెట్రోల్ మనం పోపించుకుంటే నూట పది రూపాయలు లీటర్ ఉంది ఈరోజు. సో నూట పది రూపాయలు లీటర్ ఉన్నా కానీ ఇది ఎంత మైలేజ్ ఇస్తుందో అంతే ఇస్తుంది అది కూడా. సో మనకి ఆదా ప్లస్ క్వాలిటీ, క్వాంటిటీ, మెయింటెనెన్స్ అన్ని విధాలుగా ఖచ్చితంగా ఆర్ఆర్ ఈ బైక్స్ సక్సెస్ అవుతుందని నేను తెలియజేసుకుంటూ మీ నగరూరు రాఘవేంద్ర, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీజేపీ ఆంధ్రప్రదేశ్.
ప్లస్ మనకు వంద కిలోమీటర్లు కావాలంటే అరవై అరవై మూడు వేలు పడుతుంది. వంద కిలోమీటర్లు వస్తుంది, తొంభై వంద కిలోమీటర్లు వస్తుంది. ఈ అడ్రస్ వచ్చేసి స్కంద cloud nine complex, back side club house, Balaji Nagar, Kurnool.
మీ good name?
Ravikanth Reddy.
Okay, thank you.
Okay, thank you.